హలో ఫ్రెండ్స్, మీకు కొత్త ఆర్థిక సమాచారం, ముఖ్యంగా బ్యాంకింగ్ మరియు రుణాలపై తాజా అప్డేట్ ఇస్తున్నాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే RBI gold లోన్స్కు సంబంధించి కొత్త నిబంధనలు ప్రకటించింది. ఇవి అక్టోబర్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తాయి. మీరు గోల్డ్ లోన్ తీసుకునేవారైతే ఈ మార్పులు మీకు చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు చూద్దాం ఈ కొత్త రూల్స్ ఎలా ప్రభావం చూపనున్నాయి మరియు ఏ మార్పులు చోటు చేసుకున్నాయి. RBI తాజాగా జారీ చేసిన గోల్డ్, సిల్వర్ కొలాటరల్ ఆధారిత రుణాల మార్పులు ముఖ్యంగా మార్కెట్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ను బట్టి రూపొందించబడ్డాయి. ఇది కొంతకాలంగా పరిశీలనలో ఉన్న విషయం. ఇప్పటికే బంగారము, వెండి ధరలు పెరుగుతుండడంతో కొత్త మార్పులు చాలా అవసరమయ్యాయి. ఇంతకుముందు బంగారము లేదా వెండి పూసలు, ఆభరణాలను తాకట్టు పెట్టి రుణం పొందగలిగే వారిలో ప్రధానంగా ఆభరణాల వ్యాపారస్తులు మాత్రమే ఉండేవారు. కానీ ఇప్పుడు కొత్త మార్పుల ప్రకారం బంగారం, వెండి ముడి పదార్థాలను ఉపయోగించే చిన్న, మధ్య తరహా పరిశ్రమలు కూడా ఈ రుణాలను పొందగలరు. అంటే మీరు చిన్న పట్టణంలోని కోఆపరేటివ్ బ్యాంకు ద్వారా కూడా గోల్డ్ లోన్ తీసుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే RBI స్పష్టంగా పేర్కొంది, కేవలం ఉత్పత్తి మరియు తయారీ రంగంపై మాత్రమే ప్రాధాన్యం ఉంటుంది. అంటే స్పెక్యులేషన్ కోసం బంగారం కొనుగోలు చేయడం కోసం రుణాలను ఇవ్వడం ఇంకా నిషేధంగానే కొనసాగుతుంది. ఈ మార్పుతో ఆభరణాల వ్యాపారస్తులు మాత్రమే కాక తయారీ పరిశ్రమలు, గోల్డ్ మెటల్ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీస్ కూడా రుణాలు పొందే అవకాశం కలిగింది. అదే సమయంలో RBI draft మార్గదర్శకాల్లో ప్రతిపాదన చేస్తుంది, ఆభరణాల వ్యాపారులకు రుణ చెల్లింపు గడువును 270 రోజులకు పెంచే అవకాశాన్ని కూడా ఇవ్వడానికి, అలాగే తయారీ సౌకర్యం లేకపోయినా వ్యాపారులు కానీ ఆభరణాల తయారీని అవుట్ సోర్సింగ్ చేసేవారికి కూడా గోల్డ్ లోన్ పొందే అవకాశం ఉంది. ఇది చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు మరింత క్రెడిట్ యాక్సెస్ ఇవ్వడం కోసం తీసుకున్న పరిష్కారం. రాబోయే మార్పులలో RBI కొత్త సౌలభ్యాన్ని కూడా కలిపింది. బ్యాంకులు ఫ్లోటింగ్ రేట్ లోన్లపై వడ్డీ రేట్లు తరచుగా మార్చగలవు. చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు, రిటైల్ మరియు వ్యక్తిగత రుణాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మునుపటి నియమాల ప్రకారం ఈ రేట్లను 3 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మార్చగలిగేవి. కానీ ఈ సౌలభ్యం అక్టోబర్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. ముఖ్యంగా రీసెట్ సమయంలో రుణ గ్రాహకులు ఫిక్స్డ్ రేటు లోన్లోకి మారే అవకాశం కూడా కొనసాగుతుంది. దీన్ని 2023లో మొదటిసారి ప్రవేశపెట్టారు. ఈ మార్పుల వలన రుణం తీసుకునే వారికి మరింత అనుకూలత, వడ్డీ సౌలభ్యం కలుగుతుంది.